ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేల పరిస్థితి గురించి అనేక టీవీ ఛానల్ చెప్తున్నాయి. ఈనాడు వాళ్ళు చెప్పారు, ఏబిఎన్ వాళ్ళు చెప్పారు, టీవీ ఫైవ్లో చెప్పారు. వాళ్ళ అవినీతి ఏ విధంగా ఉందో ఏదో ఒక రూపంలో చిన్న చిన్న వార్తలైనా సరే రాస్తున్నారు. పలానా నియోజకవర్గంలో పలానా ఎమ్మెల్యే, పలానా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏ విధంగా దోచుకుంటున్నారు, పలానా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఏ విధంగా పంచుకుంటున్నాడు, బీభత్సమైన దోపిడీ, పలానా చోట ఇసుక దందా, పలానా చోట లిక్కర్ దందా అని చెప్పేసి ఈవెన్ వాళ్ళు అభిమానించే వాళ్ళ కరపత్రికలోనే వార్తలు వస్తున్నాయి. అయినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవడం లేదు, నారా లోకేష్ గారు కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా వాళ్ళకి ఇంకొంచెం సపోర్ట్ చేసే జమీన్ రైతు పత్రిక వాళ్ళు కూడా రాస్తున్నారు, అయినా కానీ పట్టించుకోవడం లేదు. సరే, వాళ్ళ మీడియాలో వచ్చేటువంటి సరే తప్పో ఒప్పో బేరీజ్ వేసుకోవచ్చు, కానీ జమీన్ రైతు పత్రిక వాళ్ళు రాసేదాన్ని కూడా నిజాలే అవే అనేసి అందరికీ కూడా తెలుసు. మరి ఎందుకు దాన్ని ఖండించడం లేదో నారా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు మరి వాళ్ళ ఎమ్మెల్యేల మీద యాక్షన్ తీసుకోవడం లేదో మనకైతే అర్థం కావడం లేదు. జమీన్ రైతు పత్రిక వాళ్ళు కూడా రాశారు, ఎమ్మెల్యేలను ఆవహించిన ధన పిశాచిని వదిలించడానికి కొరడా జులిపించకుంటే కొంప కొల్లేరే అని చెప్పేసి టైటిల్ పెట్టి రాశారు. కంటికి కనిపించిందల్లా నాకే అంటున్నారు కూటమి ఎమ్మెల్యేలు. ఒక ఊళ్ళో చికెన్ షాపులో కిలో కింద అని చెప్పేసి వసూలు చేస్తున్నారు, మరొక ఊళ్ళో సినిమా టికెట్లకు కమిషన్ ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు. రేషన్ బియ్యం అమ్మకాల్లో భాగం లేని వారిని వేల మీద లెక్క పెట్టవచ్చు. ఆసుపత్రుల ఈవెన్ ఆసుపత్రిలో కూడా హాస్పిటల్లో పారిశుద్ధ్యం కాంట్రాక్టర్ల నుంచి నెల వసూలు అంట. ఎంత ఎంత నీచంగా ఉంటుందో చూడండి. వీళ్ళ చేష్టలు చూసి జనం తెలుగుదేశం పార్టీని అసహించుకుంటున్నారు అని చెప్పేసి రాశారు. చాలా బాగా రాశారు. జగనే మేలు అనే అభిప్రాయం కలుగుతుందంట ప్రజల్లో. చీరాల ఎమ్మెల్యే పేరుతో స్థానిక సినిమా హాళ్లలో అమ్ముడయ్యే టికెట్ల లెక్కల్లో కమిషన్ దండు దండుకుంటున్నారంట. అదే నియోజకవర్గం సముద్ర తీరంలో ఉన్నటువంటి రిసార్ట్ యజమానులు ప్రతిరోజు ఎన్ని గదులు నిండాయి లెక్క చెప్పి గదికి ఎంత అని చెప్పేసి డబ్బు ముట్ట చెప్పాలట. ఇక భవన నిర్మాణాలు, ఇళ్ల ప్లాన్ ఆమోదాల సంగతి చెప్పనే అవసరం లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు హడలిపోతున్నారు. గ్రామాల్లో ఎవరైనా రైతు చిన్న ఇల్లు కట్టుకుంటున్నా ఎమ్మెల్యే మనుషులకు మామూలు ముట్ట చెప్పాల్సి వస్తుంది. అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ సినిమా విడుదల సమయంలో స్పెషల్ షో టికెట్ల వసూలులో వాటా అడగడం రాష్ట్రం మొత్తం రచ్చయింది. కర్నూలు జిల్లాలో ఒక బీజేపీ ఎమ్మెల్యే తమ ఊళ్ళో చికెన్ షాప్లలో అమ్ముడుపోయే మాంసం లెక్కదీసి కిలోకి ఇంత అని వసూలు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఆలగడ్డలో కూడా ఇదే పరిస్థితి ఉందని వినికిడి. ప్రభుత్వ హాస్పిటల్లో పారిశుద్ధ్యం నిర్వహించే కాంట్రాక్టర్ల నుంచి చాలామంది ఎమ్మెల్యేలు నెల బిల్లులో కొంత భాగం దండుకుంటున్నారు. రోగులకు అన్నం పెట్టే కాంట్రాక్టర్లను కూడా మామూలు కోసం ఒత్తిడి చేస్తున్నారనేసి చెప్తున్నారు. రేషన్ బియ్యం అక్రమ అక్రమ అమ్మకాలలో భాగం లేని ఎమ్మెల్యేల సంఖ్యను వేల మీద లెక్కబెట్టవచ్చు అని చెప్పేసి జమీన్ రైతు పత్రిక వాళ్ళు రాశారు. తమ నియోజకవర్గాల పరిధిలో ఏ వ్యాపారం చేయాలన్నా ఏ వ్యాపారం చేయాలన్నా ఎమ్మెల్యేతో ఒప్పందం కుదుర్చుకోక తప్పడం లేదు. పరిశ్రమల మీద వీరి ఒత్తిడి దుర్భరంగా ఉంది. దేన్ని వదిలి వదిలిపెట్టడం లేదు. ఫ్యాక్టరీ నిర్వహణ చూసుకోవడం కంటే ఎమ్మెల్యేని సంతృప్తి పరచడానికి ఎక్కువ సమయం వెచ్చిస్తున్నారు పరిశ్రమల మేనేజర్లు అని చెప్పేసి జమీన్ రైతు పత్రిక రాశారు. చీటికి మాటికి ఎమ్మెల్యే ఇంటికో ఆఫీస్కో వెళ్ళి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా వచ్చిందంట. ఎమ్మెల్యేల స్థాయిలో నడుస్తుంటే దోపిడీ బాగోతాలను ఇదిగో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్. ఇంకా చాలా రాశారు వాళ్ళు. వీటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వం స్పందించకుంటే చాలా పరిణామాలు తప్పు. కొందరు ఎమ్మెల్యేలు ఆదాయ ఆర్జన కోసం కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రికి పార్టీ పార్టీ పెద్దలకు తెలియకుండా జరుగుతున్నాయని చెప్పేసి భావిస్తే అంతకంటే అజ్ఞానం వేరొకటి ఉండదు. అందరికీ అన్నీ తెలుసు, కానీ ఎవరి పార్టీకి వారు ఏమీ తెలియనట్లు నటిస్తున్నారు. ఈ మధ్య నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో జరిగినటువంటి ఎంపీల విందు భేటీలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఒక సరదా వ్యాఖ్య చేశాడనేసి తెలుస్తుంది. ఎమ్మెల్యేల ధోరణి దారుణంగా ఉంది. వీళ్ళ వరుస చూస్తుంటే భార్యాభర్తల భార్య భార్యాభర్త కలిసి కాపురం చేయాలన్నా మాకు కప్పం కట్టాలని అడిగేటట్లున్నారు అన్నాడట చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిజంగానే అన్నాడా లేక ఫ్లోలో అన్నాడా తెలియదు, కానీ పరిస్థితి మాత్రం అంత ఆందోళనకరంగా ఉంది. ఈ విందు భే ఈ విందు భేటీలో జరిగినటువంటి సంభాషణ నిజమైతే ఎమ్మెల్యేల దుర్మార్గాలు ఆయనకు బాగా తెలుసు అనేసి కూడా మనం అనుకోవాలి. అన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌనంగా ఉన్నాడు? దీనికి కనిపిస్తున్న ఒకే ఒక కారణం పార్టీకి ఆయనకు మధ్య సంబంధాలు పూర్తిగా క్షీణించిపోవడం, లోకేష్ గారి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండడం, అన్నిట్లోనూ చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్మెంట్ లేకపోవడం, అదేవిధంగా రాబిన్ శర్మ రిపోర్ట్లే మేజర్గా వీళ్ళు చూసుకోవడం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని పక్కన పెట్టేయడం. రాబిన్ శర్మ అదేవిధంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీలకు సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉంటారు, వాళ్ళు ఇచ్చే డేటాని వీళ్ళు ఎక్కువగా నమ్ముతున్నారన్న అభిప్రాయం కూడా ఆ పార్టీలోనే కొంతమందికి కలుగుతుంది. సో అడిగేవారు లేకపోవడంతో ఎమ్మెల్యేలు ఇతర నేతలు ఇతర నేతలకు కట్లు దించుకునేంత స్వేచ్ఛ లభిస్తుందంటే కూటమి ప్రభుత్వం. ఏం చేసినా చెల్లిపోతుందనే ధీమాతో ప్రజల మీద పడి పీడించుకొని తింటున్నారు. వీళ్ళ చేష్టలు చూస్తున్న ప్రజలకు రాజకీయాల మీదనే రోత పుడుతుంది. ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు చెప్తున్న కథనాలు జనం చెవికి ఎక్కడం లేదు. కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి పిండారీల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఇదే పరిస్థితి మరికొంతకాలం కొనసాగితే తెలుగుదేశం పార్టీ కొంప కొల్లేరుగా మారడం ఖాయమని చెప్పక తప్పదు. రాబిన్ శర్మ గారడీల మీద ఆధారపడకుండా నేరుగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా, పార్టీ వర్గాల ద్వారా సమాచారం సేకరించి కనీసం అరడజన మంది ఎమ్మెల్యేల మీద అయినా సరే కొరడా జులిపించి వారిని ఆవహించి ఉన్నటువంటి ధన పిశాచిని తరిమేయడం ముఖ్యమంత్రి తక్షణ కర్తవ్యం. ఎంత ఆలస్యం జరిగితే అంత నష్టం తప్పదు అని చెప్పేసి చాలా బాగా రాశారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి మంచి చేసే వార్త ఇది. వాళ్ళు ఇంకా దీన్ని సీరియస్గా తీసుకోకపోతే అది పార్టీ నష్టం, పార్టీకి కంప్లీట్గా నష్టం అవుతుంది. మేబీ వాళ్ళు ఇంకొక ఊహలో ఉండొచ్చు, మనం కూటమిలో ఉన్నాం, ఎలాగైనా సరే నెక్స్ట్ రౌండ్ గెలిచిపోతామని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. <clears throat> ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు అనేది ఎలా ఉంటాయో మీరందరూ కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా బాగా తెలుసు. ఎందుకంటే ఆయన అనేక పర్యాయాలు రాజకీయాల్లో ఓడి గెలిచినటువంటి వ్యక్తి. ఆయనకి రాజకీయ పరిజ్ఞానం ఫుల్గా ఉంటుంది కాబట్టి మరి ఆయన ఎందుకో మరి ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాడు అనేది వేచి చూడాలి.